సైడ్కి సైడ్ కొండు, అటు సైడ్ సార్ కాడికి వెళ్ళు, సార్ కాడికి వెళ్ళు, సార్ కాడికి. రహీం భాయ్.
उधर इधर खड़े हैं, ईदगाह के अंदर तशरीफ लाएं।
अल्लाहु अकबर, अल्लाहु अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर, अल्लाहु अकबर, वलिल्लाहिल हम्द। अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर, अल्लाहु अकबर, వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా.
అందరికీ ఈద్ శుభాకాంక్షలు తెలపడానికి మనలో వచ్చి కూర్చున్నారు. సార్కి కాసేపు.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ మన ముస్లిం సోదరుల ప్రతి ఇంట ఆనందాన్ని, అష్ట ఐశ్వర్యాలను, ఆయురారోగ్యాలని ప్రసాదించాలని అల్లాని వేడుకుంటూ, పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ముప్పై ఇరవై తొమ్మిది రోజులుగా ఉపవాస దీక్షలు చేసి ఈరోజు ఉపవాస దీక్షను విరమించుకొని అల్లా ఎడల విశ్వాసంతో వాళ్ళు చేసేటువంటి నమాజ్కి నేను కూడా పాల్గొనాలని, వాళ్ళతో కలిసి నేను కూడా నమాజ్ చేయాలని, వాళ్ళ ఇంట పండుగ మా ఇంటి పండుగగా భావించి అందరూ కూడా సర్వమత సౌభ్రతత్వానికి, కావలి నియోజక అభివృద్ధికి అల్లా ఆశీస్సులతో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరితో మమేకం అవ్వాలి, ముస్లిం సోదరులు అందరితో కలిసి నడవాలి, వాళ్ళ బాటలో మన అందరం కూడా పయనించాలి, వాళ్ళ పండుగని మన అందరం కూడా గౌరవించాలన్నటువంటి ఒక ధర్మానికి మనందరం కూడా పనిచేయాలని కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, కష్టాన్ని నమ్ముకున్నటువంటి అల్ ముస్లిం సోదరులందరూ కూడా నిరంతరం కష్టజీవులు. వాళ్ళు ఎప్పుడు విశ్వాసానికి ప్రతీకగా ఉంటారు, ఎప్పుడు కూడా నమ్మకానికి ప్రతీకగా ఉంటారు. నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా పయనించేటువంటి ముస్లిం సోదరులన్నా, ముస్లిం మతమన్నా నాకు ఎనలేనటువంటి అభిమానం ఉంది. కాబట్టి వాళ్ళ ఇంట పండగ నా ఇంటి పండగగా భావిస్తూనే ఎప్పుడు కూడా ముస్లిం సోదరులతో అండగా ఉంటూ వాళ్ళతో మమేకమవుతూ అన్ని విధాల వాళ్ళకి సహాయ సహకారాలు అందించే దాంట్లో నేను ఎప్పుడు తోడ్పాటుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా వారికి కూడా హామీ ఇస్తూ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.